I'm sorry, please forgive me, thank you, I love you. మన ఇంటి పరిస్థితులు బాగాలేవనుకోండి, మన పిల్లలు మన మాట విననప్పుడు దానికి కారణం కూడా మనమే. మన కుటుంబ సభ్యుల్లో ఎవ్వరు సక్రమంగా లేకపోయినా మన కుటుంబం పరంగా మనం హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనల్ని మనం క్లీన్ చేసుకోవడం మొదలు పెడితే చాలు, మన పరిస్థితులన్నీ చక్కబడిపోతాయి. మీకు ఏం చెప్తున్నాను అర్థమవుతుందా? ఎస్ my dear friends, మన పిల్లలు మన పరిస్థితులు ఏవి బాలేవు అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో మన పాస్ట్లో ఏం జరిగిందో మనకి తెలీదు. మన మెమరీస్, మన కర్మాసే దానికి కారణం. మనం తెచ్చుకున్న కర్మ ఏదైతే ఉందో మన పరిస్థితుల్ని ఈ విధంగా ముందుకు వెళ్ళనీయకుండా ఆపేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? తప్పకుండా మనల్ని మనమే క్లీన్ చేసుకోవాలి. మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి పాస్ట్ మెమరీస్ని పూర్తిగా మనం క్లీన్ చేసుకోగలిగితే మన పరిస్థితులన్నీ చక్కబడిపోతాయి. మనం ఎవరి జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు మారు అని హస్బెండ్కి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు మారు అని పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు. హ్యాపీగా, కంఫర్టబుల్గా, ప్రశాంతంగా కూర్చొని మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడం మొదలు పెట్టండి. I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. నా పాస్ట్ ఏంటో నాకు తెలీదు. నేను ఎలాంటి కర్మాస్ని మోసుకొచ్చుకున్నానో నాతో నాకు తెలియదు. కానీ వాటి వల్ల నేను ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఎన్నో డబ్బు సమస్యల్ని ఫేస్ చేస్తున్నాను. నా కుటుంబంలో నా పిల్లలు నా మాట వినడం లేదు. ఇలా మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్పుకుంటూ ప్లీజ్ ఏవైతే మెమరీస్ నీలో ఉంచానో నేను అలాంటి మెమరీస్ అన్నిటినీ ప్లీజ్ ఈ క్షణమే క్లీన్ చేసేయి, డిలీట్ చేసేయి. అటువంటి మెమరీస్ అన్నిటినీ let go చేసేయి. I'm sorry my dear subconscious mind, please forgive me, thank you, I love you. ఇలా మీరు ప్రతి క్షణం కూడా చాంటింగ్ చేస్తూ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా హ్యాపీగా మనీ మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీ లైఫ్లో చాలా చాలా సక్సెస్ని చూస్తారు, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ క్షణం నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే ఒకరు నా వీడియో కింద కామెంట్ చేశారు, నాకు వెంటనే వాళ్ళకి రిప్లై ఇవ్వాలి అనిపించింది. కాబట్టి నా ఈ వీడియోస్ని అందరూ ఫాలో అవ్వండి. మీ లైఫ్లో మీకు చాలా వరకు ఉపయోగపడతాయని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. Thank you so much. Subscribe more videos.
చాలా ఈజీగా మన పరిస్థితుల్ని మనం సక్రమంగా మార్చుకోగలం. కాకపోతే మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎన్నో విషయాల్ని చాలా డీప్గా తనలో ఉంచుకోవడం వల్ల మనం ఇలాంటి పరిస్థితుల్ని చూస్తున్నాము. మన పెద్దవాళ్ళ నుంచి, మన తల్లిదండ్రుల నుంచి, ఎన్నో తరాల నుంచి కూడా మనతో పాటు మనం తెచ్చుకున్న కర్మాసే దీని అంతటికీ కూడా కారణం. కాబట్టి ప్రతిరోజు కూడా మనల్ని మనం హీల్ చేసుకుంటూ మన లైఫ్లో ఏదైతే కావాలో దానికోసము ఎక్కువగా ఆలోచిస్తూ ఇరవై ఒక్క రోజు పాటు ఎవరైతే ఈ సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ చేసుకోగలుగుతామో మన లైఫ్లో మనం చాలా గొప్ప అద్భుతాలే చూస్తాము. ఒక గురువు సమక్షంలో ఒక క్రమశిక్షణ కలిగిన జీవితం, ఒక క్రమశిక్షణ కలిగిన ధ్యానం అనేది కంపల్సరీగా నడుస్తుంది. ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అంటే ఒకరోజు చేస్తాము, ఒకరోజు చేయము, అంతే కదా. కానీ ఎప్పుడైతే మనం మన లైఫ్ కోసం ఎక్కువగా ఆలోచించి ఖచ్చితంగా మనం ఒక నిర్ణయం తీసుకొని నా లైఫ్లో మార్పు రావాలి అనే డెసిషన్ తీసుకుంటామో అప్పటి నుంచే, ఆ క్షణం నుంచే మన లైఫ్లో మనం కొత్తదనాన్ని చూస్తాము, ప్రశాంతమైన జీవితాన్ని చూస్తాము, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కదానికి కూడా ఈ సృష్టిలో సొల్యూషన్ అనేది ఉంది. అర్థమవుతుంది కదా? Yes my dear friends, twenty one days compulsory మన సబ్కాన్షియస్ మైండ్ అనేది రీప్రోగ్రామింగ్ జరిగి తీరాలి. ఒక్కరోజుతో ఎవరిలో కూడా మార్పు రాదు. అర్థమవుతుందా? ఖచ్చితంగా మనం ఎప్పుడైతే బ్రహ్మముహూర్తంలో లేచి మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయిస్తామో ఆ సమయంలో చేసేటువంటి మెడిటేషన్స్ ఏవైతే ఉంటాయో ఎంతో పాజిటివిటీతో ఉంటాము. ఎలాంటి ఆలోచనలు ఎలాంటి ఆలోచనలు ఉండవు. అలాంటి స్థితిలో మనం చేసే ప్రతి అఫర్మేషన్ కూడా చక్కగా మనకి ఉపయోగపడుతుంది. మన సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ జరిగి మన జీవితంలో మనం కొత్తదనాన్ని చూస్తాము. మనకు నచ్చిన ప్రతి ఒక్కదాన్ని కూడా హ్యాపీగా మనం పొందగలుగుతాము. Thank you so much my dear friends. I am sorry, please forgive me. Thank you. I love you.